యాదాద్రి భువనగిరి జిల్లా భువనగిరి మండలం హన్మపురం గ్రామంలో CPM శాఖ CPM పార్టీ శాఖ ఆధ్వర్యంలో పంచాయత్ సెక్రటరీకి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతిపత్రం ఉద్దేశం ఏంటంటే, గ్రామంలో ఉన్న నెలకొన్న సమస్యల మీద వినతిపత్రం ఇచ్చినాం. గ్రామంలో దోమలు విపరీతంగా దోమలై సాయంత్రం పూట చాలా ఇబ్బందులు పడుతున్నారు జనం. దోమల మందు కొట్టాలనేది, అదేవిధంగా వాటర్ ఫిల్టరు కుర్మగూడెంలో వాటర్ ఫిల్టరు మోటార్ ఖరాబ్ అయింది, దాన్ని బాగించాలనేది, లైట్లు వస్తలేవు గ్రామంలో, అక్కడక్కడ లైట్లు వస్తలేవు చాలా, ఆ లైట్లు వేయాలనేది, అదేవిధంగా గ్రామంలో ఉన్న ఇంకేదైతే వాటర్ సమస్య ఉందో ఆ వాటర్ సమస్య పరిష్కారం చేయాలనేది, అదేవిధంగా మన హనుమపురం నుండి అనంతరం పోయే రోడ్డు ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలన్న ఉద్దేశంతో ఆ రోడ్డు బీటీ రోడ్ వేయాలనేది, కుర్మగూడెం నుంచి మనేరుపంపు వరకు బీటీ రోడ్ వేయాలనేది, మన పాల సెంటర్ నుంచి బసపురం దాకా కొలపురం పోయే రోడ్డుని దాన్ని కూడా డాంబర్ రోడ్డు చేయాలనేది, ఇట్లా రైతులకు సంబంధించింది చాలామంది పొలాలు ఎండిపోయినాయి. రైతులకు కూడా ఎకరానికి నష్టపోయిన రైతులకు ఎకరానికి ముప్పై వేల రూపాయలు ఇవ్వాలనేది ప్రభుత్వ దృష్టికి తీసుకుపోవాలన్న ఉద్దేశంతో అది కూడా అందులో పెట్టడం జరిగింది. ఇవన్నీ సమస్యలు గ్రామంలో ఉన్న ఏళ్ళు అవుతుంది, చాలామందికి కొత్త పింఛన్లు పింఛన్లు ఇవ్వాలనేది, అదేవిధంగా కొంతమందికి ఉపాధి హామీ వంద రోజుల కార్డు ఉంది, పేరు కట్ అయిందని చెప్తున్నారు. అట్లా ఒక ఇరవై ముప్పై మంది గ్రామంలో ఉన్నారు, అందరూ పని చేసుకుంటారు. మీ పేర్లు అన్న శాఖ తోటి కొంతమంది ఒక ముప్పై నలభై కుటుంబాలు ఇంటికాడనే ఉంటున్నారు. తక్షణమే వాళ్ళకు కూడా ఆ మాస్టర్ల పేరు వస్తాటు ఆ జాబ్ కార్డు నెంబర్ తీసుకొని మాస్టర్ల పేరు వచ్చి వాళ్ళని కూడా పని తీసుకోవాలనేది ఈ గ్రామంలో ఉన్న సమస్యల మీద పంచాయత్ సెక్రటరీకి వినతిపత్రం ఇచ్చినాం. ఈ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం పరిష్కరించాలి, ప్రభుత్వ దృష్టికి తీసుకుపోయి ఈ సమస్య పరిష్కరించాలని CPM పార్టీ అధికారులని కోరడం జరుగుతుంది.